ఎందుకండి మీ వైఫ్ ఏమైనా జాబ్ చేస్తదా?
లేదు మేడం, హౌస్ వైఫ్.
ఆవిడ ఇంట్లోనే ఉంటది. పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్‌లో వేయాల్సిన అవసరం ఏముంది? అనాథలాగా. అంత ఎడ్యుకేషన్‌కి 6థ్, 4th, 5thలో మీరిచ్చే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఏముందండి హాస్టల్‌లో వేసే అంత? ఒక ఏజ్ తర్వాత ఎలాగో తప్పదు. ఎందుకని ముగ్గురు పిల్లల్ని పెంచలేకా?
తప్పదు కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆమె ఇలా చేయడం వల్ల నేను డ్యూటీ సరిగా చేయలేకపోవడము, దానికి సరిపోని జీతం రాకపోవడం వల్ల ఇలా చేశాను.
ఓహ్! ఓకే.
హాస్టల్కి అప్లై చేశాను, ఎగ్జామ్ క్వాలిఫై అయింది, సీట్ వచ్చింది,
ఓకే. మీకు గొడవ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ పిల్లని అక్కడ వేశారు.
అక్కడే ఉంటుంది. అవునవును, లాక్డౌన్ తర్వాత.
సరే సార్. ఇప్పుడు ఈ ఇష్యూ తెలిసిన తర్వాత కూడా అమ్మాయి 2, 3 సార్లు కాపురానికొచ్చింది కదా! 3 నెలలు ఉంటుంది, 3 నెలలు ఎళ్తుంది. మరి ఆ టైంలో అన్నా ఆవిడని మార్చుకోవాలిగా మీరు మార్చుకోపోయారా?
అవునవును, నేను ఎంత మార్చుకున్నా వాళ్ళ అమ్మ ప్రతి వారం 10 రోజులకు ఒకసారి రావాలి, ఏదో చెడదొబ్బాలి. తన దగ్గర ఫోన్ కూడా లేకపోయేది, తీసేసాను.
ఆ!
మొదటిసారి ఆ గొడవ జరిగినప్పుడు ఫోన్ తీసేసాను.
ఆ!
అయితే వాళ్ళ అమ్మ రావాలి, నేను డ్యూటీలో ఉన్నప్పుడు రావాలి, ఏదో మాట్లాడాలి, వెళ్ళిపోవాలి. తెల్లారి నుంచి వాళ్ళ అమ్మ వచ్చిపోయిందా మరుసటి రోజు నుంచి మళ్ళీ మాకు తగవాలి.
ఎందుకు వాళ్ళమ్మ ఇంత ఫిట్టింగ్ పెట్టడం? 15 ఏళ్ల కాపురం, ముగ్గురు పిల్లలున్నారు. కూతురు లైఫ్ స్పాయిల్ అయితే మనోళ్ళ పిల్లల లైఫ్ కూడా స్పాయిల్ అవుతదని ఆవిడ ఆలోచించట్లేదా?
అది ఆలోచించట్లేదు. తల్లిదండ్రులు లేని అనాథ నీకేం తెలుసురా?
ఓహ్! మీకు ఎనకాల పేరెంట్స్ లేరా?
ఇలా నాకు ఎవరు సపోర్ట్ లేదు మేడం, ఒంటరి వాడిని. నాకు నా భార్య పిల్లలే కావాలి. తన తప్పు వెలిచి బయటికి ఎత్తి చూపైనా కానీ నా భార్య నేను మార్చుకోవాలని నేను ఎవరి దగ్గరికి పోయినా, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడానికి పోయినా కానీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు.
హ్మ్.
మేడం ఇట్లా చేస్తుంది, సార్ ఇలా చేస్తున్నారు అని అంటే కూడా ఎవరు వినిపించుకునేటట్టు లేరు. అక్కడ నన్నే తిట్టి ఇవన్నీ పెట్టుకొని ఏం చేస్తావురా నువ్వు, చేసుకోపో, ఆమె కాపురం చేయనంటుంది కదా, కోర్టుకు అప్లై చేసుకో, విడాకులు నోటీస్ పంపి నువ్వే, ఆమె ఇయ్యదు. నాకు ఇలాంటివే చెప్పారు సదాశివపేటలో. ఎలాగైనా ప్రస్తుత పరిస్థితులు పిల్లలు ఏమైతావి, నేను తల్లిదండ్రులు లేకుండా 26 సంవత్సరాల నుంచి ఒంటరిగానే ఉంటున్నా. ఇప్పుడు కూడా నేను అలాగే అయిపోయినా, నా పిల్లలు ఉండి కూడా. దీనికి కారణం ఎవరు అనేది ఆమెకు తెలియట్లేదు. ఎలా అవుతుంది, ఎవరి జీవితాలు నాశనం అవుతుంది, నాదైపోయింది, తనది అయిపోయింది, మా పిల్లల భవిష్యత్తు కావాలని నేను ఆలోచిస్తున్నాను. అయితే ఈ 5 నెలల నుంచి నేను దూరంగా ఉంటున్నా. హాస్టల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కలుస్తుంది మేడం. అయితే తన రూమ్కి వెళ్తున్నాను నేను. వెళ్ళినప్పటి నుంచి ఒకసారి వాళ్ళ వాట్సాప్ ని స్కాన్ చేశా, వాళ్ళు ఎలా పచ్చిగా మాట్లాడుకుంటున్నారు అనేది ఇంకా రుజువులు నాకు ఇంకా బలంగా దొరికినాయి వాళ్ళ రికార్డ్స్. కానీ ఆమె ఇప్పటికీ కూడా పోయిన లాస్ట్ వీక్ కూడా నీ దగ్గర ఇంత బాగా దొరికిన తర్వాత నేను ఏం చేయలేను, నువ్వు ఏమైనా చేసుకో, నీతో మాత్రం కాపురం చేయలేను, అదొక్కటే చెప్పేస్తుంది.
ఇప్పుడు 5 మంత్స్ నుంచి వెళ్ళిపోయింది కదా! పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయిందా ఇద్దరు పిల్లల్ని?
పిల్లల్ని తీసుకొని వాళ్ళ అమ్మగారి దగ్గర లేదు మేడం, వేరే చోట రూమ్ తీసుకొని ఉన్నది.
ఒక్కతే రూమ్ తీసుకొనుందా? ఏం చేస్తుంది మరి ఇల్లు ఎట్లా మెయింటెనెన్సు?
ఇల్లు తెలియదు మేడం. వాళ్ళ అమ్మ వాళ్ళు రీసెంట్ గా మే నెలలో పొలము పోయింది, అందులో డబ్బులు వచ్చాయి. వాళ్ళ అమ్మ 5 lakhs ఇచ్చింది, వాటితోటే ఏం చేస్తుందో తెలియదు మేడం.
ఎక్కడ తీసుకున్నారు ఇల్లు వాళ్ళు?
వాళ్ళ 5 lakhs వాళ్ళ అమ్మగారు ఇచ్చారనమాట, ఈమె అకౌంట్ లో వేశారు.
అదే సుమారు ఎక్కడ ఇల్లు ఎక్కడ తీసుకొని ఉంటుందావిడ?
మేము సదాశివపేటలో మేము ప్రస్తుతం ఇంతకుముందు ఎక్కడ రూమ్ అయితే అద్దెకు తీసుకొని ఉన్నామో అదే పక్కన 2 రూమ్ల అవతల రూమ్ తీసుకొని ఉంది. నేను అక్కడ నుంచి రూమ్ షిఫ్ట్ తాండూరుకి చేశాను, వికారాబాద్ డిస్టిక్ తాండూరుకి చేశాను. ఇక్కడ మాకు ప్రాపర్ అన్నమాట.
హ్మ్. Okay sir. ఇప్పుడు మీరు కాపురం కావాలనుకున్నారు గదా! అక్కడే ఉండి ఆవిడని బతిమలాడుకుంటూ ఉండపోయారా?
అక్కడ ఉండలేను మేడం, నాకు ఆల్రెడీ 2 టైమ్స్ మర్డర్ అటెంప్ట్ జరిగింది.
ఆ!
అదొక భయంతో నేను ఇక్కడ షిఫ్ట్ అయ్యాను, అంతేగాని లేకపోతే అక్కడే ఉండేవాడిని. అయినా నాకు అక్కడ పోలీస్ స్టేషన్ లో ఒక రోజు మొత్తం కూర్చోబెట్టేసరికి అందరు నానా రకాలుగా అంటున్నారు, వీడు ఇంత మంచిగా చేయంగా 14 సంవత్సరాలు మాకు కూర్చోబెట్టి నడపంగా కూడా అని స్టేషన్ లో కూర్చోబెట్టిర్రు అని మంది సూటి పొట్టి మాటలు అంటుంటే తలంచుకోలేక ఇక్కడ బయటికి వచ్చేసాను. అక్కడ నుంచి రూమ్ మొత్తం ఖాళీ చేసుకొని వచ్చాను.
సార్ ఇప్పుడు మీరే చెప్తున్నారు.
వస్తుందిలే.
ఫోర్సిబుల్‌గా ఆ అమ్మాయిని కాపురానికి పిలిస్తే మనకున్న ఆప్షన్ ఏంటి? ఆ అమ్మాయి మర్డర్ అటెంప్ట్ కూడా చేసేయొచ్చు. మిమ్మల్ని ఏదైనా చేయడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. ఎందుకంటే మీకు ఎనకాల పెద్దగా బ్యాక్‌గ్రౌండ్ లేదు కాబట్టి.
అయితే ఈమె చేసింది అని నేను అనట్లేదు మేడం,
మరి మీకింకా విలన్స్ ఉన్నారా మిమ్మల్ని చంపడానికి?
నాకంటే ఎవరు లేరు మేడం. అయితే తనను కొట్టాను అన్న కోపంతో వాడికి ఆమె అంటే అంత ఇష్టము, వాడే చేస్తాడేమో అని నా అనుమానం అంతే. కానీ ఈమె చేసింది ఈమెకు తెలియకుండానే జరిగింది ఇది.
పిల్లలేమన్నా మీకు ఫోను చేస్తున్నారా?
మా చిన్న పాప చేస్తుంది మేడం. ఇప్పుడు రీసెంట్ గా మొన్న 15 days back మా చిన్న పాప ఫోన్ చేసింది. చేసి ఇంకో వ్యక్తి గురించి చెప్పింది మేడం.
ఆహా! ఇప్పుడు అమ్మాయి ఇంకొకళ్ళతో తిరుగుతుంది నాన్న అనా?
వాళ్ళ మేనత్త కొడుకుతో కాకుండా ఇంకొక వ్యక్తితో తిరుగుతుంది, వాడు ఇంటికి వస్తుండు వచ్చిపోతుండు అని పాప ఫోన్ చేసి చెప్పింది.
ఆ! హ్మ్.
అయితే రీసెంట్ గా మొన్న దీపావళి రోజు నేను అక్కడే ఉన్నాను. ఉంటే ఇప్పుడు మూడో క్యాండిడేట్ ఉన్నాడు కదా, వాడి గురించి వాడి ఫోన్ నంబర్ దొరికింది.
ఆ!
రాత్రి 3 గంటలకి ఫోన్లు చేస్తుండు, వీడియో కాల్ చేస్తుండు. నేను మరుసటి రోజు అడిగిన, ఎవరు ఇట్లా చేస్తుండు ఈ టైంలో అని అంటే ఫోన్ చేసి అడుగు అని అని. నేను ఫోన్ చేసి అడుగు నువ్వే మాట్లాడు అని అంటే ఫోన్ కట్ చేశాడు.
హ్మ్.
మరుసటి రోజు పొద్దున అన్న, ఏమైంది మీ అత్త కొడుకు అన్నావు, నన్ను కాదనుకొని వాడి వెనకాల తిరుగుతున్నావు, ఇప్పుడు వాడిని కూడా కాదనుకొని వీడి వెనకాల తిరుగుతున్నావు అని అడిగిన.
హ్మ్.
అడిగితే అలాంటిది ఏం లేదు అన్న, నీ ఫోన్ ఇయ్యి అని చెప్పి తీసుకున్నాను. అందులో వీళ్ళిద్దరు మాట్లాడుకునే వాళ్ళ అత్త కొడుకుతో మాట్లాడుకునే రికార్డ్స్ దొరికి అవి నా ఫోన్లోకి సెండ్ చేసుకొని మొన్న 11వ తేదీ ఇక్కడ వచ్చేసిన.
హ్మ్. కాదండి. మీరు ఇంటికెళ్ళి అడిగితే ఆవిడ మీకు ఫోనిచ్చింది. మీరు రికార్డ్ ఒక డౌన్‌లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది.
అది కాదు మేడం, ఆమె ఫోన్ నా చేతిలో ఇవ్వు అని అంటే ఇచ్చింది, లాక్ తీసి.
అసలు ఇంటికి రానిచ్చింది కదా! ఇంటికి రానిచ్చింది. మీరొచ్చారు మమ్మల్ని హెరాస్ చేస్తున్నారని ఏ పోలీసులకి ఫోను కూడా చేయలేదావిడ.
చేయలేదు.
మరి ఆవిడ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుంది కదా స్లోగా.
అయితే ఈమె జరగడము, ఇదంతా జరగడము వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు మాత్రమే మా ఇద్దరికి వాళ్ళ అమ్మ మా భార్యతో నన్ను మాట్లాడనివ్వదు వాళ్ళ అమ్మ ఉంటే. నేను ఒక్కడిని ఉన్నప్పుడు హాస్టల్కి వెళ్తాం కదా, అక్కడ నుంచి రూమ్ కి తీసుకెళ్తుంది. ఇది 3 టైమ్స్ తన దగ్గరికి వెళ్ళడము.
ఆ!
నేను ఈ 5 months లో 3 టైమ్స్ వెళ్ళాను.
ఓకే. హ్మ్.
వాళ్ళ అమ్మ వాళ్ళు మాట్లాడినప్పుడు నువ్వు ఇంటికి రావద్దు, ఇక అవసరం లేదు, నువ్వు ఇక్కడ రా, పిల్లల జీవితాలు ఏమవుతున్నాయి అంటే.
సరే అసలిప్పుడు ఆ అమ్మాయి మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోతే, ఇంటికి కూడా రానివ్వకపోతే మీరు మాట్లాడాలి. మీరు కాపురం నాశనం చేసుకుంటున్నది మీరిక్కడ పని గట్టుకొని.
అవునవును
మీకిప్పుడేం కావాలో అడగండి సార్.
మేడం, నాకు నా భార్యతో మాట్లాడి ఎవరి జీవితం నాశనం అవుతుంది అన్నది ఒకటి తనకు చెప్పాలి, వాళ్ళ అమ్మగారికి చెప్పాలి.
ఆళ్ళ అమ్మగారికి ఒక్క నిమిషం సార్. ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మగారికి చెప్పాలి అంటే, వాళ్ళు కాపురం కావాలి అనుకోవాలి. వాళ్ళు కౌన్సెలింగ్‌కి రావాలి.
అవును మేడం, అవును మేడం,
వాళ్ళకి మీ కాపురము అవసరం లేదు. కౌన్సెలింగు అవసరంలా. మిమ్మల్ని కాదనుకుని వాళ్ళు ఇండివిడ్యువల్‌గా బతుకుతున్నారు. ఆళ్ళ అమ్మకి కౌన్సెలింగ్ అవ్వాల్సిన అవసరం ఏ చట్టానికి లేదండి. కౌన్సెలింగ్ తీస్ అస అస
వాళ్ళ అమ్మకి అవసరం లేదు మేడం. ఈమెకైనా చెప్పాలి కదా మేడం, కౌన్సిలింగ్ ఈమెకైనా కావాలి కదా.
అదే అదే వింటున్నాను వినండి. ఒక్క నిమిషం సార్. ఎవరి కాపురం నాశనం అవుతుంది, ఎవరి జీవితం నాశనం అవుతుందని వాళ్ళకి చెప్పాలండి అన్నారు చూసారా?
అవును
మీ కాపురం నాశనం అయింది. మీ జీవితం నాశనం అయింది తప్ప ఆ అమ్మాయిది కాదు. మీరిది కొంచెం రియలైజ్ అవ్వాలి.
మేడం.